అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అతిలోక సుందరి శ్రీదేవి కూతురు Janhvi Kapoor త్వరలోనే టాలీవుడ్లో అడుగు పెట్టబోతున్న సంగతి తెలిసిందే. ఎన్నాళ్ల నుంచో మన నిర్మాతలు జాన్వీని తెలుగులో పరిచయం చేయాలని ప్రయత్నాలు చేయగా చివరకు దేవరా సినిమాతో ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇందులో జాన్వీ జూనియర్ Ntr కు జోడీగా కనిపించబోతుంది. అయితే ఈ మూవీ కంటే ముందు హిందీలో హిట్ కొట్టి అదే జోష్లో తెలుగులో ఎంట్రీ ఇవ్వాలనుకున్న బాలీవుడ్ బ్యూటీకి ఇప్పుడు నిరాశ ఎదురైంది. Janhvi Kapoor నటించిన latest movie Ullas national award winning director Sudhanshu Saria direct చేసిన ఈ స్పై థ్రిల్లర్ మూవీలో గుల్షన్ దేవయ్య, రోషన్ మాథ్యూ ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. ప్రమోషనల్ కంటెంట్ తో ఆకట్టుకున్న ఈ సినిమా ఆగస్టు రెండున థియేటర్లోకి వచ్చింది. తొలి రోజే ఈ హిందీ సినిమాకు ఆడియన్స్ నుంచి డిజాస్టర్ టాక్ వచ్చింది. రివ్యూలు కూడా దీనికి తగ్గట్టుగానే ఉండడంతో బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం ప్రభావం చూపించలేకపోతుంది. నిజానికి ఉలజ్ సినిమా మొత్తాన్ని తన భుజాల మీద వేసుకొని ప్రమోట్ చేసింది Janhvi Kapoor. కానీ ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. కథలో థ్రిల్స్, సస్పెన్స్ ఎలిమెంట్స్ మిక్స్ చేసే ప్రయత్నాలు చేసినా స్క్రీన్ ప్లే ఎంగేజింగ్ గా లేదని రివ్యూలు చెబుతున్నాయి. దడక్ సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన Janhvi Kapoor ఇప్పటి వరకు సరైన కమర్షియల్ సక్సెస్ సాధించలేదు. మంచి స్క్రిప్ట్స్ ఎంచుకుంటుందనే పేరు తెచ్చుకుంటుంది కానీ అవేవి బాక్సాఫీస్ వద్ద పెద్దగా పర్ఫార్మెన్స్ చేయలేదు. నటిగా తనని తాను మెరుగుపరుచుకున్నప్పటికీ ఆశించిన రిజల్ట్స్ మాత్రం అందుకోలేకపోతుంది. లేటెస్ట్ గా ఉలజ్ రూపంలో మరో ఫ్లాప్ పలకరించింది. దీంతో ఇప్పుడు ఆమె సౌత్ సినిమాలపైనే బోలెడన్ని ఆశలు పెట్టుకుంది. Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కానుంది. ఇందులో జాన్వీ తంగం అనే పల్లెటూరు అమ్మాయి పాత్రలో కనిపించనుంది. ఈ మూవీ విడుదలవ్వకముందే Janhvi Kapoor మరో రెండు క్రేజీ ఆఫర్స్ కొట్టేసింది. రామ్ చరణ్, బుచ్చిబాబు కాంబినేషన్ లో రూపొందనున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమాలో హీరోయిన్ గా నటించనుంది. ఇది త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లనుంది. ఇదే క్రమంలో శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్ లో నాని సరసన నటించడానికి జాన్వీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా టాక్ వినిపిస్తోంది. ఇవి హిట్ అయితే మాత్రం జాన్వీ టాలీవుడ్ స్టార్ హీరోయిన్ గా టాప్ లీగ్ లోకి చేరే అవకాశం ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.